Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి, ముందుగానే చెప్పేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో చేత్తో ముట్టుకోకుండానే రంగుల్ని మనం ముగ్గులో ఎలా నింపుకోవచ్చో చూపిస్తున్నాను. అది కూడా కేవలం ఖాళీ బాటిల్స్, మనకి పనికి రాకుండా పడేసే ఖాళీ బాటిల్స్ తోటి మనం చేత్తో పట్టుకోకుండానే చక్కగా రంగుల్ని ముగ్గులో నింపుకోవచ్చండి. ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? సింపుల్ అండి, చాలా సింపుల్. కొంచెం ఆలోచించామంటే చాలు. ఇలా ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని క్లీన్గా లోపల మీకు వీలైతే ఏదైనా చిన్నది పెట్టేసి, చాకు పెట్టేసి, క్లాత్ పెట్టేస్తే మొత్తం క్లీన్గా తడి లేకుండా అవుతుంది. కొంచెం ఎండలో పెట్టేసుకోండి, అస్సలు తడి లేకుండా అవుతుంది కదా లోపల. అప్పుడు తీసుకున్న తర్వాత నేను మామూలుగా మీకు కలర్స్ కనిపించాలని చెప్పేసి పైన ఇలా పేపర్లు తీసేస్తున్నాను. మీరు తీసినా తీయకపోయినా పర్లేదు, అలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత చూసారా, ఇలా తీసేసాను అన్నిటికీ. ఇలా చేసుకోవడం వల్ల మనం చక్కగా రంగుల్ని కింద పడిపోకుండా, మనం కొంచెం కూడా కింద వలకకుండా, మనం వేసేటప్పుడు ఏముంది, గిన్నెల్లో పెట్టుకొని మనం ముగ్గుల్లో రంగులు వేసుకుంటూ ఉన్నామనుకోండి, కొంచెం కింద పడిపోతుంది. ఒక రంగులో ఇంకొక రంగు పడిపోతే అబ్బా అనుకొని మళ్ళీ ఆ రంగు నింపుతూ ఉంటాం. అలా కాకుండా సింపుల్గా ఏ రంగులో అదే కొంచెం కూడా అటు ఇటు పడకుండా ఉండాలంటే మనం ఇలా బాటిల్స్ని ఉపయోగించి రంగుల్ని ముగ్గులో నింపుకున్నామంటే చాలు, చక్కగా ఉంటుంది. ఎంత సింపుల్గా ఉంటుందో చూసిన తర్వాత నిజంగా ఇది అందరికీ ఉపయోగపడే వీడియో అక్క అంటారు మీరే. న్యూ ఇయర్కి అలానే సంక్రాంతికి ఖచ్చితంగా మనం రంగులు ముగ్గులు వేస్తూ ఉంటాం కదా. ఇవాళ రేపు ప్రతి పండగకి వేసుకుంటూనే ఉన్నారు, అది ఇంక మన ఇష్టం, మన ఓపిక. ముగ్గులు ఇష్టపడే వాళ్ళు అప్పుడప్పుడు రంగులు వేసుకుంటూనే ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఇలా బాటిల్స్ని ఉపయోగించి రంగులు వేసుకున్నారంటే మన రంగులు కూడా ఖచ్చితంగా సేఫ్గా ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు వేస్తాము, మిగిలిన వాటిని అక్కడ ఇక్కడ పడేస్తుంటాము. అలా కాకుండా ఇలా బాటిల్స్ని ఉపయోగించడం వల్ల మిగిలిన రంగులు మళ్ళీ సంవత్సరం అయినా సరే ఖచ్చితంగా మనకి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాయి, కొంచెం కూడా వేస్ట్ కాకుండా. చూడండి, మొత్తం పేపర్స్ తీసేసే కదా. తర్వాత ఇలా బాటిల్స్ మూతలు ఉన్నాయి కదా, మూతలకి హోల్స్ పెట్టుకుందాం. ఈ హోల్స్ పెట్టుకోవడానికి ఇలా నిడిల్ని కొంచెం వేడి చేసి ఇలా పెట్టేశారంటే సింపుల్గా అయిపోతాయి. కొంచెం వేడి చేయండి నిడిల్ని ఫస్ట్, సూదిని. దాంతో ఇలా కొంచెం ఎక్కువ హోల్సే పెట్టుకోండి, కొంచెం పెద్దగా అయ్యేలాగా పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా మనకి రంగు ఫాస్ట్గా పడిపోతుంది కాబట్టి. మరీ చిన్న చిన్నవి పెట్టారంటే ఇవి అందులో ఇసుక కలిపి ఉంటుంది కదా, ఇరుక్కుపోతాయి. కాబట్టి కొంచెం పెద్దగా ఆ వేడి చేసిన నీడిల్ని కొంచెం రౌండ్గా తిప్పామంటే హోల్ కొంచెం పెద్దగా అవుతుంది. తర్వాత చూడండి, బాటిల్స్లో కలర్స్ని నింపుతున్నాను. మీకు శాంపిల్ కోసం కొంచెం జస్ట్ కొంచెం వేసి చూపిస్తున్నాను. మీరు తర్వాత బాటిల్ నిండా నింపుకోండి. బాటిల్ నిండా నింపుకుంటే బాగా పడుతుంది. మనం మిగిలిన దాన్ని కూడా చూడండి, ఇలా బాటిల్స్ అన్నీ ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బాటిల్స్లో ఉన్న రంగులను తీసి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నేను ముగ్గు కూడా వేసి చూపిస్తా చూడండి ఎలా వేసుకోవాలో కూడా ముగ్గులో మీకు ఒక ఐడియా వస్తుంది కదా, అందుకే.
ఊరిక శాంపుల్గా వేస్తున్నాను, ఈ గట్టు మీద వేసేస్తున్నాను నేను. మీరు ఈరోజు అలానే సంక్రాంతికి రంగులు వేసుకుంటూ ఉంటారు కదా ముగ్గులు, అప్పుడు ఇలా బాటిల్స్లో నింపి పెట్టుకొని మీరు రెడీగా పెట్టుకున్నారంటే ప్రతి పండగకి కూడా మనం చక్కగా కలర్స్ ముగ్గులు వేసుకోవచ్చు. చూడండి ముగ్గేసా కదా, ఇలా చూడండి మనం చేత్తో పట్టుకోకుండానే రంగు నింపుకుంటున్నాం ముగ్గులు. ఎంత సింపుల్గా ఉందో చూసారా. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కొంచెం కూడా అటు ఇటు పడదు, అలానే కొంచెం కూడా వేస్ట్ కాదు. మనకు కావాల్సిన వరకు నింపుకుంటాము, మిగతాది బాటిల్స్ పక్కన పెట్టుకుంటాం. చాలా సింపుల్గా ఉంది కదండి నిజంగా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో పనికి రాకుండా పడేసే ఖాళీ బాటిల్స్ ఉంటే వాటిని ఇప్పుడే తీసి శుభ్రం చేసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకొని రంగులన్నీ నింపి రెడీగా పెట్టుకోండి. ఈరోజు నైట్ మనం వేసుకుంటాం, అలానే సంక్రాంతికి వేసుకుంటాం, అలానే ప్రతి పండగకు కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే సింపుల్గా ఈ కలర్స్ చూడండి, సేమ్ మనకి పసుపు కుంకుమ ఎలా ఉందో అలా ఉంది కాబట్టి మనం ప్రతి శుక్రవారం కూడా వేసుకోవచ్చు. సేమ్ బాటిల్ తీసుకెళ్ళి అలా అన్నామంటే చాలు, చక్కగా ముగ్గులో రంగు అయితే నిండిపోతుంది. ఎంత సింపుల్గా ఉందో చూసారా. ఇలా వేసుకున్నాక సైడ్ బోర్డర్స్ మళ్ళీ మనం గీసుకుంటాం కాబట్టి యథావిధి. నేను జస్ట్ మీకు ఒక శాంపిల్ కోసం నేను గీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఖాళీ బాటిల్స్ని ఉపయోగించి మన చేతికి అంటుకోకుండా రంగుల్ని ముగ్గులో ఎలా నింపుకోవచ్చో చాలా బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఎప్పుడైనా కూడా మీకు కొంచెం కూడా కలర్ వేస్ట్ కాదు, అలానే మీ చేతులకి అంటుకోదు, కొంచెం కూడా అటు ఇటు కూడా పడిపోకుండా ఉంటుంది. రెడీ అయిపోయింది ముగ్గు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎంత మంచి చిట్కానో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.